Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. సో మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగా నాకు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి. మంచి మంచి కామెంట్స్తో మీరైతే నన్ను మీలో ఒకరిగా చూస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో అమ్మ వాళ్ళ ఊరికైతే నిన్న బోనాలని వచ్చినాము. అయితే ఇంకా ఇక్కడ బోనాలని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇది ముందు రోజు పోచమ్మ బోనాలు అయితే వీడియో అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇది నెక్స్ట్ డే నెక్స్ట్ డే gaali Pochamma Bonalu ఉంటాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలైతే వచ్చేసినాం మేము నిన్ననే. వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని మార్నింగ్ తమ్ముడైతే తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టి వచ్చే వచ్చేస్తున్నాడు. మళ్ళీ ఈవినింగ్ పికప్ చేసుకుంటున్నాడు. ఇప్పుడైతే ఇద్దరు పాప బాబు ఇద్దరిని రెడీ చేశాను. మార్నింగ్ లేసేసి ఇంకా వాళ్ళని అయితే రెడీ చేసేసి వాళ్ళకైతే టిఫిన్ బాక్స్ కట్టించేసి పంపించేస్తున్నాను. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్ ఉంటుంది కదా, అది వేసుకొని వెళ్ళమని చెప్పాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ గుంటగలగ రాకైతే నాన్నకు చెప్పి ఉంచాను. ఇంకా ఆ రోజు అయితే నాన్న తెచ్చిండు తెచ్చిండు కానీ అసలు అది అంత వేస్ట్ అయిపోయిందండి. ఇంకా ఈరోజు మా కోడళ్ళు అనమాట వీళ్ళు, వీళ్ళ కూడా స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట పిల్లలందరికీ. ఇంకా వీళ్ళు కూడా రెడీ అయిపోయింది. క్యూటీ ఒక్కతైతే స్కూల్కి వెళ్ళారు, చిన్నగా ఉంది కదా ఆమె, ఈసారి జాయిన్ అయ్యిందనమాట స్కూల్కి. ఇంకా ఆమెకి ఆమె అయితే స్కూల్కి ఏమి వెళ్ళలేదు ఈరోజు. ఇంకా వీళ్ళిద్దరిని పంపించేస్తుంది వదిన. ఇంకా అనిసి తమ్ముడి కూతురు ఉంది కదా, తనదైతే బర్త్డే ఉందనమాట ఈరోజు, అందుకని తనైతే వెళ్ళలేదు. వీళ్ళిద్దరు స్కూల్కి అయితే వెళ్ వెళ్తున్నారనమాట. ఇక్కడైతే బస్సు వచ్చేసింది. ఇంకా అన్న వదిన వీళ్ళిద్దరుండి స్కూల్కి అయితే పంపించేస్తున్నారు. ఇంకా బోనాలు ఉన్నాయి కదా, పిల్లలైతే ఇష్టం లేక ఇష్టం ఉండి పోతున్నారు అనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, కంపల్సరీ వెళ్ళాలన్నట్టు ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారనమాట.
సరే ఇక్కడ హాయ్ చెప్పు.
చూడండి పిల్లలైతే, మా పిల్లలు వెళ్ళిపోయారు, తమ్ముడైతే తీసుకెళ్ళిండు.
బర్త్డే బా అబ్బా ఓ అమ్మాయి బర్త్డే ఈరోజు మా కోడలి బర్త్డే, అందరు విషయం చెప్పండి.
ఆ తర్వాత ఇంకా అన్న పిల్లలు వీళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. ఇది వచ్చేసి.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఈరోజు నా బర్త్డే,
రోజు నా బర్త్డే,
అందరు విషయం చెప్పండి.
అందరూ విషెస్ చెప్పండి.
Okay, thank you. మా కోడలి బర్త్డే ఈరోజు. మళ్ళీ ఈరోజు మా ఊర్లో బోనాలు ఉన్నాయన్నమాట, గాలిపోచమ్మవి. ఇప్పుడు అంతా పని అయితే అయిపోయింది. ఇక ఇక్కడ మా నాన్న కూర్చుండు, విషయం చెప్పింది ఇందాకనే వాళ్ళ మన్మరాలకి. వస్తుంది. అయితే ఇక ఇక్కడ అంతా పని చేసుకున్న తర్వాత మా కొట్టంకాడికి అయితే పోయి అక్కడైతే బోనం చేస్తాం ఈరోజు. అమ్మ.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా మరదలు అయితే దేవుడి దగ్గర అయితే దీపం పెట్టాలని గడపలు కడిగేసి ఇక్కడ బొట్లు అయితే పెట్టేస్తుంది. అమ్మ లేదు, అమ్మ ఊరికి వెళ్ళింది అనమాట. ఈరోజు సాయంత్రం కల్లా వస్తుంది తను, కొంచెం అర్జెంట్ పని ఉండి వెళ్ళింది. ఇక్కడ వచ్చేసి మా మరదలు అయితే ఇంకా గడపను పూజించుకున్న తర్వాత ఇక దేవుడికి అయితే దీపం పెట్టేస్తుంది. చూడండి ఇక్కడైతే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత బాయికి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంతా అయిపోయింది.
ఇప్పుడే మా మరదలు అయితే పూజ పెట్టేసింది. ఇంకా ఇప్పుడు గాలిపోషమ్మ, ఇక గాలిపోషమ్మ బోనాలు ఉన్నాయన్నమాట. కొట్టంకాడికి వెళ్ళి ఇంకా కొట్టంకాడికి వెళ్ళి బోనం అయితే చేయాలి.
ఏడున్నాయంట.
ఇవన్నీ పెట్టేసుకుంది బిందె ఇవన్నీ.
గిన్నె నిన్ననే వచ్చింది. ఆ షాప్నర్కి వెళ్ళి పట్టుకొని వచ్చిండ్రు.
ఇక ఇక్కడ నేను మా వదిన అయితే రెడీ అయిపోయినాము. అక్కడికైతే వెళ్తాము. వెళ్ళాక బోనాలు అయితే చేస్తాము.
గిన్నెనైతే నిన్ననే పట్టుకొచ్చిండ్రు.
అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఈరోజు అయితే గాలిపోషమ్మకి బోనాలు అనమాట.
గిన్నె అయితే నిన్ననే పట్టుకొచ్చుకున్నాము.
ఓకే,
పిల్లలు.
ఎందుకు మనం బ్యాక్.
ఇక్కడే కొట్టం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడనే బోనం చేస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే లేదు, తనైతే వేరే ఊరు వెళ్ళింది. ఇంకా మేమే ఇక్కడ బోనం అయితే చేయాలి. సున్నం వేసిరా? సున్నం నీళ్ళ ఇదేంది
సున్నమే అక్క.
వేసి పెట్టినట్టుంది.
ఇది వేసిందంట జాజు పెట్టి బొట్లు పెట్టమని చెప్పింది మనం.
ఇక ఇక్కడైతే సున్నం వేసేసింది. ఇక జాజు పెట్టేసి బొట్లు పెట్టేసి ఈ బోనం అయితే చేయాలి ఇక్కడ.
ఓకే.
మమ్మీ బొట్టు పెట్టినాక.
తీసుకో, పైన పెట్టు. ఏడంటాడ సజ్జ పైన పెట్టు నాయన వాళ్ళ రూమ్లో, అమ్మ వాళ్ళు. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది అమ్మవారు. చూడండి ఈ విధంగా గాలిపోచమ్మ. బోర్ అయితే వేసినాము. బియ్యం ఉన్నాయి కదా, కడగాలి.
బిత బిత కొట్టక్క బియ్యం అన్ని పోతాయి అట్లా.
అది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే రెడీ అయిపోయాము. బావి దగ్గర అయితే బోనం చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత రెడీ అయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఊర్లో బోనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పారు. ఇంకా అందుకోసమని మళ్ళీ బావి కాడికి వచ్చేసి ఇంకా బోనంలో మనం అయితే ప్రసాదం అన్న అన్నం పెట్టలేదు కదా, పరమాన్నం వండుతాం కదా, అదైతే పెట్టలేదు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత రెడీ అయిపోయి వచ్చినాము నేను వదిన. ఇంకా మా మరదలు అయితే వస్తుందన్నమాట ఇంటికాడ నుంచి. మేమిద్దరం ముందుగానే వచ్చేసి ఇంకా ఆల్రెడీ ఊర్లో స్టార్ట్ అయినాయి అని చెప్పారు బోనాలు. ఇంకా అందుకని తొందర తొందరగా ఇక్కడ వచ్చేసినాము. వచ్చేసి ఇక్కడైతే మా వదిన అయితే పెట్టేస్తుంది అనమాట బోనంలో. ఇలా మనం ఏంటంటే బోనంకి ఒక గ్లాసు కొన్ని బియ్యం వేస్తారనమాట, సరి సరి వేయకుండా. అమ్మ అయితే అట్లా చెప్పి వెళ్ళింది. ఒక గ్లాసు ఒక డబ్బా పెట్టుకున్నా అంటే అంత పెట్టలేము కదా, ఒక గ్లాసు కొన్ని బియ్యం ఎక్స్ట్రా వేసింది. వేసేసి ఇంకా వండిన తర్వాత ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే చేసినాం అనమాట. కట్టెల పొయ్యి మీద చేసేసి అలాగనే పెట్టేసి కొంచెం అయితే ఈ అన్నం పెడతాం కదా మనం బోనంలో, అన్నం పెట్టిన తర్వాత దానిపైన కొంచెం అయితే బెల్లం వేసుకుంటాము. లేదంటే పరమన్నం లాగా వండేటప్పుడే బెల్లం అయినా వేయచ్చు. ఇక్కడైతే మేము రైస్ వండిన తర్వాత బోనంలో పెట్టిన తర్వాత బెల్లం అయితే వేసేసింది వదిన. వేసేసినాక దానిపైన చెంబు ఉంటుంది కదా, ఆ చెంబులో అయితే కళ్ళు సాక పెడతారు, లేదంటే పచ్చిపులుసు అలా పెడతారు. మేమైతే కళ్ళు సాకనే పెడదామని కళ్ళు అయితే తీసుకొచ్చిండు అనమాట తమ్మునికి చెప్తే. ఇక తను వాళ్ళైతే వచ్చేసిన తర్వాత కళ్ళు అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా అక్కడ కళ్ళు అయితే వేసేస్తాము. తమ్ముడైతే వచ్చేసిండు. వచ్చిన తర్వాత కళ్ళు అయితే తెచ్చిండు అనమాట. తెచ్చినాక కళ్ళు అలాగే ఉల్లిగడ్డలు అయితే తీసుకొచ్చిండు. ఇవి ఒక రెండు మూడు అట్లా కట్ చేసేసి అందులో అయితే వేసేస్తారు. పచ్చిపులుసులో అయితే అలా వేస్తారు, కళ్ళలో కూడా వేస్తారంటే నాకైతే తెలియదు. ఇక్కడైతే ఇంకా వదిన కళ్ళు అయితే దాంట్లోకి వేసేసి దీపం అయితే పెడుతుందండి. గండ దీపం పెడతారు కదా, ఆ దీపం అయితే పెట్టేస్తుంది అనమాట కళ్ళు పోసిన తర్వాత. ఇక్కడైతే రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయిన తర్వాత ఊర్లో అయితే బోనాలు ఇంకా బయలుదేరినాయి అంట, బయలుదేరినాయి అని చెప్పిరనమాట. ఇంకా అవి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా వదిన అయితే ఈరోజు నిన్న వచ్చేసి పోషమ్మ బోనాలు అక్కడ మా మరదలు ఎత్తుకుందనమాట. అక్కడైతే చాలా ఒక వీడియో పెట్టానండి, చాలా ప్రాబ్లం అవుతుంది అక్కడ. ఏంటంటే చిన్నగా వరం ఉంటుంది అనమాట, ఆ వరం మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు, మంచిగానే బాగుందనమాట రోడ్డు. కానీ చాలా లాంగ్ అనమాట, మా చిలక దగ్గర ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. చూడండి ఇక్కడైతే అమ్మ చేసిందో లేక కొనుక్కొచ్చిరో నాకైతే తెలియదు, ఐడియా లేదు. ఆ దీపం ఉంది కదా, అదైతే చాలా బాగుంటుంది గండ దీపం అనేది.
అలా పెట్టింది కదా. ఏంటంటే అక్కడ గుడి దగ్గరికి పోయిందాక వెలిగిందనమాట. చాలా బాగా వెలిగింది. ఇంకా సో ఇక్కడైతే బోనం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా ఊర్లో బోనాలు వచ్చిన తర్వాత ఇక్కడ బోనంకి ఏంటంటే దీపం పెట్టిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టేసి అగరబత్తీలు ఇవి పెట్టేసింది అనమాట వదిన. ఇవి పెట్టేసిన తర్వాత ఊర్లో నుంచి అయితే బోనాలు వచ్చినాయి. బోనాలు వచ్చిన తర్వాత వదినకైతే అన్నయ్య ఎత్తి ఇంకా బోనం ఎత్తిన తర్వాత సాకైతే పెట్టేసి ఇంకా బోనాలతో పాటు వెళ్తారండి. ఇప్పుడైతే ఇక్కడైతే ఇంకా బోనం ఎత్తిన తర్వాత సాకైతే పెట్టేస్తుండు. ఊళ్ళో నుంచి అయితే బోనాలు అయితే వస్తుంది. ఫస్ట్ టైం అనమాట ఇక్కడ గాలిపోచమ్మ బోనాలకి ఇక్కడ కొట్టంలో చేయడం బోనాలు. ఎందుకంటే ఈసారి అమ్మ వాళ్ళవి ఆవులు ఉన్నాయన్నమాట, రెండు ఆవులు. ఇట్లా ఆవులు కానీ గేదెలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా బోనాలు చేస్తారనమాట. మంచిగా మన ఆవులు కానీ బర్రెలు కానీ మంచిగా ఉండాలి, ఏ గాలి సోకకుండా మంచిగా పాడి పంటలు కానీ ఈ పశువులు కానీ మంచిగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి అయితే బోనం చేస్తారనమాట. గాలిపోచమ్మ బోనము, గాలి గాలిపోచమ్మకు అలా అమ్మవారి దయ మన మనతో మనకు ఉండాలని అట్లా బోనాలు అయితే చేస్తారనమాట. ఇది ఫస్ట్ టైం అనమాట అమ్మ వాళ్ళు చేయడము. లాస్ట్ ఇయర్ అయితే లేకుండే కదా, ఈసారి అయితే ఆవులు రెండు ఆవులు ఉన్నాయన్నమాట. దానికోసం అయితే ఈసారి చేద్దామని చెప్పి ఈరోజైతే ఇంకా చేస్తుర్రు. అమ్మ అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మేమైతే బోనాలు తీసుకొని బయలుదేరిపోయాము. చూడండి రోడ్ అయితే చాలా బాగుంది ఇక్కడ వచ్చేసి, కానీ లాంగ్ ఎక్కువ ఉంటుంది. ఊరు నుంచి ఒక వన్ కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ గుడి కూడా చాలా బాగుంటుంది. మేము ఇక్కడికి వచ్చి గుడి కాడికి వచ్చినాము. వచ్చిన తర్వాత బోనాలు అయితే తిరిగినాయి. ఇక కొద్దిసేపు కాగానే కొంచెం అయితే వర్షం పడింది. చాలా వర్షం వస్తుంది మనం మస్తు టెన్షన్ పడ్డాము. పిల్లలు మేమందరం వచ్చినాం కదా. ఇంకా మా పిల్లలు అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళైతే వాళ్ళ డాడీ తీసుకొని వచ్చిండు. కానీ ఏంటంటే చెప్పలేను, నేను ఫోన్ చేసినాను, చేస్తే ఏం రామని చెప్పిండు. ఇంకా తర్వాత అయితే వాళ్ళు వస్తున్నారేమో కానీ నాకైతే ఏం రామని చెప్పారు. ఇంకా పిల్లల్ని అయితే ఎట్లా ఉన్న డ్రెస్సెస్ అట్లానే తీసుకొని వచ్చిండు. అదే కొంచెం బాధ అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఇక్కడ అయితే బోనాలు తిరిగిన తర్వాత ఇక్కడ బోనం ఎక్కించిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. కానీ ఫుల్ వర్షం అంటే ఫుల్ వచ్చేలాగా వర్షం వచ్చేలాగా ఉండే, మొగలైతే చాలా అయ్యిందనమాట. కొంచెం కొంచెం చినుకుల్లాగా పడినాయి. ఇంకా తర్వాత వర్షం అయితే రాలేదు. ఇంకా మంచిగా దర్శనం అయిపోయిన తర్వాత ఇక ఇంటికైతే వెళ్ళాము. ఈరోజైతే మా కోడలిది బర్త్డే ఉంది కదా, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా తమ్ముడైతే మళ్ళీ షాద్నగర్ వచ్చేసి అక్కడ కేక్ తీసుకొని వచ్చిండు అనమాట. ఇక్కడ బోనాలు అయిపోయిన తర్వాత కేక్ తీసుకొని వచ్చిన తర్వాత నైట్ అయితే ఇంకా మా వారు వచ్చిర్రు కదా, ఇంకా అందరం కలిసి ఇక్కడ కేక్ అయితే కట్ చేసినాము ఇంటి దగ్గరికి వచ్చినాక.
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే. సో ఇక్కడ వచ్చేసి మా కోడలు అయితే ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేసింది. చేసిన తర్వాత ఇంక అందరం అయితే ఇంకా అక్షంతలు వేసి ఫొటోస్ అయితే దిగినాం. తనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిందనమాట. ఇది మా బాబు అయితే స్ప్రే కొట్టేసేవరకు చాలా బాగా అనిపించింది. ఆ డ్రెస్ అయితే చాలా మంచిగా అనిపించింది. వీడియోలో నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఇక్కడ నేను, మా వారు, మా పిల్లలు వచ్చేసి ఇక్కడ ఫొటోస్ అయితే దిగినాము. సో ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి, అవే ఇక రెగ్యులర్గా ఆ వీడియోస్ అయిపోయిన తర్వాత నేను నా డైలీ లైఫ్ స్టైల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నాన్నకు వచ్చేసి కొంచెం చేతి బాగాలేదనమాట, అక్కడ కట్ అయితే కట్టుకుండు. ఇక్కడ పిల్లలైతే ఇంక అందరు కలిసి ఇట్లా ఫోటో తీసుకురు. సో నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి అందరికీ.
ఆగవే.